వశిష్ఠుల వారు, ఆయన ధర్మపత్ని అరుంధతి అమ్మవారు. వారిని కూడా మంచిగా నమస్కరించుకోవాలి. భార్యాభర్తల మధ్య ఉన్న అనేకమైనటువంటి భేదభావాలను తొలగించి వశిష్ఠుల వారు వారిని స్మరించినంత మాత్రాన భార్యాభర్తల మధ్యలో ఉన్న కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. అట్లానే రామచంద్రుల వారిని, సీతా అమ్మవారిని మంచిగా ధ్యానం చేయాలి. సింహాసనంపై కూర్చున్నాడు రామచంద్రుడు, ఆజానుబాహుడు.
జై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకి దేవీ నారాయణ నమస్తుతే. ఎడపల్లి మండల కేంద్రంలో ఈరోజు అనగా మంగళవారం రోజున ఉదయం పదకొండు గంటలకు ఎడపల్లి మండల మండల కేంద్రంలో ఉన్న న్యాయాబాద్ ఎల్లమ్మాలయంలో మహిళల చేత ఆదిశంకరాచార్య సంకీర్తన స్వాముల చేత కుంకుమార్చన చేయడం జరుగుతుంది. లలిత సహస్రనామ కుంకుమార్చనకు గల్లీలో ఉన్న గ్రామంలో ఉన్న మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కుంకుమార్చన విజయవంతం చేయడం జరిగింది. అమ్మదయ ఉంటే అన్ని అన్ని ఉన్నట్లే. జై రేణుకా మాతాకి జై.